హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో రోల్డ్ సమోసాని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నేను గోధుమ పిండినే తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వేడి చేసిన ఆయిల్ కూడా వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఆయిల్ వేయడం వల్ల సమోసా అనేది కొద్దిగా క్రిస్పీగా వస్తుంది. ఇందులో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మసాలాని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఉడికించిన ఆలుగడ్డలని ఇలా స్లైసర్తో స్మాష్ చేసుకోవాలి. మనం చేతితో స్మాష్ చేసుకుంటే అక్కడక్కడ అవి గడ్డలు గడ్డలు అలాగే ఉంటాయి కాబట్టి ఇలా స్లైసర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని తురిమి తీసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేయడం వల్ల మనకి సమోసా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అలాగే వాము వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నింటినీ కలిపి మనం ఇలా ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన పిండిని తీసుకొని ఒకసారి బాగా ఇలా కలపాలి. పిండిని ఇలా కలపడం వల్ల మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఒక చిన్న సైజ్ బాల్ అంతా పిండి ముద్దని తీసుకొని మనం చపాతీ పీట తీసుకొని దానిపైన కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఈ పిండి ముద్ద పెట్టి చపాతీలాగా చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ పెద్దగా చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ అనేది కొంచెం పల్చగానే చేసుకోవాలి. ఇలా మీకు ఎంత సైజులో చపాతీ వస్తే అంత పెద్దగా చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత మనం ఈ సైడ్స్ని ఇలా కట్టర్ తోటి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి రోల్ చేసుకోవడానికి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ కట్ చేసిన పీసెస్ని మనం చిప్స్ లాగా ఫ్రై చేసుకొని తినొచ్చు.
మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆలు మసాలాని ఇలా బాల్ లాగా తీసుకొని దాని సైజ్ చూసుకొని మరలా కట్ చేసుకోవాలి. ఇలా ఎన్ని మనకి చపాతీలో ఎన్ని వస్తే అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత లాస్ట్లో ఈ ఎడ్జెస్కి కొద్దిగా వాటర్ పెట్టుకొని అంటించుకోవాలి. లేదంటే మనకి అంతా మసాలా అనేది ఫ్రై చేసుకునేటప్పుడు ఊడిపోతుంది. ఇలా అన్ని రోల్ సమోసాలని చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ రోల్డ్ సమోసాలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం నెమ్మదిగా రెండొక వైపుకి తిప్పుకోవాలి, లేదంటే అవి ఊడిపోతాయి. అందుకని ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.